నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు మనం కట్టె పొంగల్ అంటే పప్పు పొంగల్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. వీడియోలోకి వెళ్ళే ముందు కంప్లీట్ వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, మీకు కంప్లీట్గా ప్రాసెస్ అనేది తెలుస్తుంది. ఫస్ట్ మనము ఒక కప్పు బియ్యం తీసుకోండి. దాంట్లో హాఫ్ కప్పు మనం పెసరపప్పు మూంగ్ దాల్ ఉంటుంది కదండి, ఇవి రెండు మనం క్లీన్ చేసుకొని టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలండి. తర్వాత ఒక మన ఇంట్లో ఏదైనా గిన్నె తీసుకొని ఇలా చూస్తున్నారు కదా, చూ చూపించిన విధంగా వాటర్ అనేది బాయిల్ చేసుకొని మనం ఏదైతే క్లీన్ చేసి పెట్టుకున్న పప్పు మిశ్రమం ఉందో రైసును పప్పు ఇవి రెండు మిక్స్ చేసి ఈ బాయిల్ చేస్తున్న వాటర్లో వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత బాగా ఉడికిపోవాలి ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా. ఇలా చేసుకున్న తర్వాత దీన్ని మనము తాలింపు వేసుకోవాలండి, అది మెయిన్ ఇంపార్టెంట్. దీనికి తాలింపు వచ్చేసి మనకు నే నూనె అనేది కంప్లీట్గా అవాయిడ్ చేసి నెయ్యి, అది ఆవు నెయ్యి కానీ మామూలుగా నార్మల్ నెయ్యి కానీ ఏదైనా వాడుకోవచ్చు మన ఇంట్లోది. ఫస్ట్ నెయ్యి తీసుకొని కరిగించిన తర్వాత ఇక్కడ చూపించిన విధంగా మనం కొన్ని అల్లం ముక్కలు, కొంచెం పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, మెయిన్ ఇంపార్టెంట్ పెప్పర్ అండి, మిరియాలు. మిరియాలు లేనిదే అది ఇన్కంప్లీట్ అవుతుంది పప్పు పొంగల్ అనేది. మిరియాల పొడి లేదంటే మిరి మిరియాల గుళ్ళు ఉంటాయి కదండి, అవైనా వేసుకోవచ్చు. ఇట్లా పోపు పెట్టుకొని మనం ఏదైతే మనము ఆ పప్పు మిశ్రమం ఉందో దాంట్లో మనము కంప్లీట్గా ఇది వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం సర్వ్ చేసుకోవటమేనండి. దీంట్లో పల్లి చట్నీ, టమాటో చట్నీ, సాంబార్ చా బెస్ట్ కాంబినేషన్ అండి. ఒకసారి ఈ వీడియోలో నేను ఏదైతే చూపించానో ఒకసారి ట్రై చేయండి. మీ వాల్యుబుల్ కామెంట్స్ అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్.